పారిజాత పర్వం నుంచి రంగ్ రంగ్ రంగీలా పాట చైతన్యరావు, సునీల్, శ్రద్ధాదాస్, మాలవిక సతీశన్ ప్రధాన పాత్రలో వనమాలి క్రియేషన్స్ బ్యానర్పై సంతోష్ కంబంపాటి దర్శకత్వంలో మహిధర్ రెడ్డి, దేవేష్ నిర్మిస్తున్న hilarious crime comedy entertainer Parijatha Parvam. ఇప్పటికే విడుదలైన ఈ చిత్రం కాన్సెప్ట్ టీజర్, ఫస్ట్ సింగిల్ నింగి నుంచి జారే పాటకు మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా రంగ్ రంగ్ రంగీలా పాటని విడుదల చేశారు మేకర్స్. కంపోజర్ రీ ఈ పాటని ఫ్యాసినేటింగ్ క్యాచీ క్లబ్ నెంబర్గా కంపోజ్ చేశారు. సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి అందించిన సాహిత్యం మరింత ఆకర్షణీయంగా ఉంది. ఈ పాటలో నటించిన శ్రద్ధాదాస్ స్వయంగా పాటని పాడడం విశేషం. శ్రద్ధాదాస్ వాయిస్, గ్లామరస్ ప్రెజెన్స్ ఈ పాటకు ప్రత్యేక ఆకర్షణ తీసుకొచ్చింది. బాల సరస్వతి కెమెరామెన్గా పనిచేస్తున్న ఈ చిత్రానికి రీ సంగీతం అందిస్తున్నారు. శశాంక్ ఉప్పుటూరి ఎడిటర్గా, ఉపేందర్ రెడ్డి ఆర్ట్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఈ చిత్రానికి అనంతసాయి సహ నిర్మాత.